రమ్య ఒక్కసారిగా మల్లిక విషయంలో షాకింగ్ నిర్ణయం తీసుకుంటుంది. అసలు ఈ పాప వచ్చినప్పటి నుంచే కదా మా ఇంట్లో ఇంత పెద్ద గొడవలు, ఆయనకి నాకు దూరం ఇదంతా. అసలు ఆ పాప అడ్డు తొలగించుకుందామని ఆ పాపను దూరంగా తీసుకుని వెళ్ళి ఎక్కడైనా వదిలేద్దాం అనుకుంటుంది. అయితే బుజ్జికి ఏంటి, పాప అంటే చాలా ఇష్టం. పాప ఒక రకంగా బుజ్జికి మెడిసిన్ అనే చెప్పాలి. పాప ఉంటే కానీ తను యాక్టివ్గా ఉండడు, సంతోషంగా ఉండడు, తనకున్న ప్రాబ్లము తగ్గదనమాట ఆరోగ్యరీత్యా. అది తెలుసుకున్న ఆదికేశవ పాపను తన దగ్గరే ఉంచాలని చూస్తాడు. ఆ పాపను దూరం చేస్తే కానీ నా కొడుకు నాకు దగ్గర కాడు అని రమ్య వదిలేద్దామని చూస్తూ ఉంటే బుజ్జి పరిగెడుతూ ఉంటాడు, అమ్మ చెల్లిని ఏం చేయకు అని. అయితే ఆదికేశవ వచ్చి పాపను తీసుకుంటాడు, బుజ్జికి ఇస్తాడు. ఎందుకు నాన్న, అమ్మకి పాప అంటే నచ్చడం లేదు, చెల్లి వద్దనుకుంటుంది, నేను మాత్రం చెల్లి లేకపోతే ఉండలేను నాన్న అని చెప్పేస్తాడనమాట. ఇక ఆదికేశవ వాళ్ళ చిన్నత్త ఎంత చెప్పాలని చూసినా వినిపించుకోదు రమ్య. ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది, ఆ పాపను ఒక్కదాన్ని వదిలిచ్చేసుకుంటే మేము సంతోషంగా ఉంటాం కదా, ఆ పిల్ల కోసం నన్ను కూడా వదులుకోవడానికి సిద్ధపడిపోయాడు మీ కొడుకు, ఏం చేయాలి అత్తయ్య అంటూ బోరు బోరును ఏడుస్తూ ఉంటుంది రమ్య. ఇక.